కూర్చో.
మీ అక్క పేరేం పేరు?
పోతున్నా.
యాడికి?
పోతున్నావా? ఆమెను తీసుకుపోకూడదు, నువ్వు పోవాలా, నువ్వే వెళ్ళిపోవాలి, ఏసునామంలో వెళ్ళిపోవాలా. నా తాపు, నీళ్ళు తాపు. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నువ్వు జరగమ్మా, నువ్వు అట్లా అట్లా ఏయ్ అక్కడ పో, లోపలికి పో. స్తోత్రం. వెళ్ళిపోతావా లేదా?
పోతా
నువ్వు పో మరి, ఆమెను విడిచిపెట్టిపో. పోలేగా, కింద పడేసిపో, కింద పడేసిపోవాలా.
పోతున్నా పోతున్నా.
పో, కింద పడేసిపో, కింద పడేసిపో. ఏసునామములో, ఏసునామములో, ఏసునామములో ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు. పో ఏసునామములో సాతానా. ఏసు రక్తమే జయం. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. సైతానున్ పాతాళమును జయించు వీరత్వము గల నామమిది. సైతానున్ పాతాళమును జయించు వీరత్వము గల నామమిది. జయముందేదము ఈ నామమున, జయముందేదము యేసు నామమున. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. ఉత్తమ భక్తులు పొగడి స్తుతించు ఉన్నత దేవుని నామమిది. ఉత్తమ భక్తులు పొగడి స్తుతించు ఉన్నత దేవుని నామమిది. ఆటంకము తీసివేయు నామమిది, ఆటంకము తీసివేయు నామమిది. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. పోయినావా? పోయినా లేదా? ఇంకా లేయి మరి, ఇంకా లేయి, వెళ్ళిపోయింది లేయి. ఎందుకు కింద పన్నావేమ్మా? ఎందుకు?
మబ్బొచ్చింది,
ముబ్బు వచ్చిందా? ముబ్బు ఉందే పోయిందా? ఉందే పోయిందా? ముబ్బు పోయిందా?
పోయింది.
ఇప్పుడు బాగుందా? గట్టిగా చెప్పాలా?
బాగుంది.
బాగుంది. సరే, నువ్వు ముబ్బు జోలికి పోవాకు, ముబ్బు జోలికి పోవాకు. ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకుంటూ ఉండాలా. ఆడికిడి తిరిగాకు, బయట తిరిగాకు,
సరే,
దేవాలయాల కాడికి ఆడికిడి తిరిగాకు.
యాడికి వాడాల పాడతాను.
సరే, ప్రార్థనకు పో, ప్రార్థనకే పోవాలంతే. ఉంటా మరి.
సోత్రం సోత్రం.
వందనాలు, పోయొస్తా.
చల్లగా.
ఆ, నన్ను.